అశ్రద్ధ చేస్తే ఊపిరి తీస్తుంది అన్న డాక్టర్ గేయ పూజిత. నెల్లూరు జిల్లా మనుబోలు మండల కేంద్రంలోని వైద్యాధికారి మీడియాతో మాట్లాడుతూ ఊపిరితిత్తులకు వచ్చే ప్రాణాలు తీసే వ్యాధుల్లో న్యూమోనియా ఒకటని ప్రభుత్వ వైద్యాధికారిని డాక్టర్ గేయ పూజిత అన్నారు. ప్రపంచ న్యూమోనియా డే సందర్భంగా ఆమె మంగళవారం ఆశా వాలంటీర్లకు వ్యాధిపై అవగాహన కల్పించారు.
అందరికీ నమస్కారం అండి. రేపు వరల్డ్ న్యూమోనియా డే నవంబర్ 12 జరుపుకుంటున్నాము. ఈ దినోత్సవం సందర్భంగా మనం సాన్స్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తాము. సాన్స్ ప్రోగ్రామ్ అంటే Social Awareness and Action Plan to Neutralize Pneumonia Successfully. దీంట్లో మనకి ఊపిరితిత్తుల వ్యాధులు అంటే జ్వరము, జలుబు, దగ్గు, ఊపిరి పీల్చుకోవడం ఇబ్బందిగా ఉండే వాళ్ళు పిల్లలు, 2 నెలల నుంచి 5 సంవత్సరాల పిల్లలకి ప్రతిరోజు ఆశా కార్యకర్త ఇంటికి వెళ్ళి చెక్ చేస్తారు. చెక్ చేసేటప్పుడు అందరూ కూడా ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి అంటే వెంటనే ఆశా కార్యకర్తకి చెప్పాలి. మనం చూసుకోవాల్సిన వ్యాధి లక్షణాలు మెయిన్గా ఏంటంటే దగ్గు 2 వారాల కంటే ఎక్కువగా ఉండడము, రొమ్ము ఎగరేసుకోవడము, ఊపిరి పీల్చుకోవడం, శ్వాస రేట్, రెస్పిరేటరీ రేట్ 50 సంవత్సరం లోపల పిల్లలకైతే 50 కంటే ఎక్కువగా ఉండడము, సంవత్సరం పైన పిల్లలకైతే 40 కంటే ఎక్కువగా ఉండడము, జ్వరము హై ఫీవర్గా ఉండడము, తగ్గకుండా టాబ్లెట్స్ వేసుకున్నా లేకపోతే సిరప్ ఇచ్చినా తగ్గిపోకుండా ఉండడము, తర్వాత ఫిట్స్ రావడము, లేకపోతే ఏమి తిన్నా వామిటింగ్ చేసుకోవడము, చిన్న పిల్లలైతే పాలు తాగే పిల్లలైతే పాలు సరిగ్గా తీసుకోకపోవడము, లేకపోతే ఏదైనా ఇబ్బంది ఉంది అంటే వెంటనే ఆశా కార్యకర్తకి తెలియచేసి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయి అంటే వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలని కోరుతున్నాను. ఈ కాలం నవంబర్ 12 వరల్డ్ న్యూమోనియా డే సందర్భంగా సాన్స్ ప్రోగ్రాము 2.5 నెలల పాటు 3.5 నెలల పాటు జరగడం జరుగుతుంది. అంటే నవంబర్ 12 నుంచి ఫిబ్రవరి 28 వరకు కూడా ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. దీంట్లో ఏ పిల్లలకు కూడా నిమోనియా వ్యాధి వలన సివియారిటీ కాంప్లికేషన్స్ ఏమీ రాకుండా, చనిపోవడం జరగకుండా ఉండడానికి అందరూ ఆరోగ్యకర్తలు, అందరూ హెల్త్ వర్కర్స్ కృషి చేస్తాము.